విలాప వాక్యము 3వ అధ్యాయం 24 వచనం.
యెహోవా నా భాగమని నేను అనుకొనుచున్నాను.
యెహోవా నా భాగమని నేను అనుకొనుచున్నాను, ఆయన యందు నేను నమ్మిక ఉంచుకొని ఉన్నాను.
ఆయన యందు నేను నమ్మిక ఉంచుకొనుచున్నాను. తను ఆశ్రయించిన వారి యెడల యెహోవా దయాళుడు.
తన్ను ఆశ్రయించిన వారి ఎడల యెహోవా దయాళుడు, తన్ను వారి ఎదుకు వారి ఎడల ఆయన దయ చూపువాడు.
తన్ను వెతుకు వారి యెడల ఆయన దయచూపువాడు.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. యెహోవా నా భాగమని నేను అనుకొనుచున్నా, ఆయన యందు నేను నమ్మకం ఎంచుకొని ఉన్నా. నా దేవుడే నాకు తోడుగా ఉన్నాడు, నాకు ఇబ్బంది ఏమీ లేదు. నేను ఆయన యందు నమ్మిక ఉంచుకొని ఉన్నా, నాకు ఎప్పుడు ఇబ్బంది రాదు. ఎందుకంటే ఆయన యందు మనం ఉంటే ఖచ్చితంగా ఆయన దయ చూపించేవాడే. ఆయన దయాళుడు, ఆయన పేరు దయాళుడు అని పేరుంది కదా, ఆయన దయ చూపుతాడు అని ఒక నమ్మక విశ్వాసం ఇతనికి ఉంది. తను ఆశ్రయించే వారి ఎడల ఎప్పుడు కూడా ఆయన వదిలిపెట్టేవాడు కాదు. ఆయన ఆశ్రయించడానికి మనకు మనసు ఉండాలంతే. ఈయన ఎందుకు ఈ మాట అన్నాడు అని అంటే, తనకున్న కష్టాన్ని, తనకున్న బాధను, వాటన్నిటిని గుర్తు చేసుకొని, నాకు ఎన్ని కష్టాలున్నా ఎన్ని బాధలున్నా పర్వాలేదు, వాటన్నిటిని జ్ఞాపకం చేసుకుంటూ దేవుని గుర్తు చేసుకుంటున్నాడు. ఆ సమయాన నా దేవుడు నాకు తోడుగా ఉంటే ఇవన్నీ కూడా నన్నేమి చేయవు. ఎందుకంటే తన పరిస్థితి చాలా ఘోరమైంది. మొదటిగా తను మాసుపత్రి అంటే చేదును కూడా తాపించాడంట. తను ఎంతగానో ఇబ్బందులు పడ్డాడు, ఎన్నో కష్టాలు పడ్డాడు. అన్నీ అనుభవించిన తర్వాత అనుకున్నాడు, నా దేవుడు నాకు తోడు ఉన్నాడని ఒక నమ్మకం ఉంటే, నా దేవుడు దయాళుడు కదా, నా దేవుడు కృప చూపించేవాడు కదా, ఆయన్ను ఆశ్రయిస్తే, ఆయన్ను వెతికితే ఆయన ఖచ్చితంగా దయ చూపిస్తాడు. నాకు ఇవన్నీ కూడా ఏమి జ్ఞాపకం ఇంకా రావు, వాటన్నిటిని మర్చిపోతానని ఒక నమ్మకంతో దేవుని ఆశ్రయించాడు. మనకు ఒక నమ్మకం, మన పరిస్థితి అది ఏదైనా కావచ్చు, ఆ పరిస్థితిని బట్టి ఒక నమ్మకంతో దేవుని ఎదుట కనిపెట్టుకొని మనం ఉండాలి. ఆయన దయ చూపించేవాడు, దయాళుడు, కనికరం చూపిస్తాడు. ఆయన ఎప్పుడు ఆయన వదిలిపెట్టేవాడు ఆయన కాదు. ఆయన ఆశ్రయిస్తే చాలు ఆయన వదిలిపెట్టాడు, ఆయన చేయి పట్టుకొనే ఉంటాడు. ఆయన్ను మనం ఆశ్రయించాలి. ఆయన్ను మనం ఆశ్రయిస్తే ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా వాటన్నిటిని తొలగించి మనల్ని మళ్ళీ నెమ్మదిలేకి నడిపించు కల శక్తి కలిగిన వాడు ఆయన అని నమ్మాడు. కాబట్టి ఆయన అంటున్నాడు, నేను నమ్మిక ఉంచాను ఆయన యందని. కాబట్టి ఇప్పటి వరకు మనం అనేక విషయాల్లో నమ్మలేకపోతూ ఉంటాం మనకున్న పరిస్థితిని బట్టి. మన పరిస్థితిని బట్టి మనలో అపనమ్మకం రాకుండా దేవుని ఎదుట నమ్మకంగా, అవునయ్యా నేను నమ్ముతానే, నువ్వు గొప్ప కార్యాలు చేస్తావని మనం దేవుని ఎదుట ఆ నమ్మకంతో దేవుని ఎదుట కనిపెట్టుకుని ఉంటే దేవుడు ఖచ్చితంగా మనకు కూడా వారి పట్ల దయ చూపించిన దేవుడు మన పట్ల కూడా ఆయన దయ చూపక మానేవాడు కాదు.